నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు లలిత పరివార్ వ్యవస్థాపకురాలు లలిత అమ్మవారి ఉపాసకురాలు అరుణా పేరి అమ్మగారు ఉన్నారు వారితో మాట్లాడదాం అమ్మ నమస్కారం నమస్తే శ్రీమాత్రే నమ నాకు మీ వల్ల అలవాటైపోయింది ఇంకా శ్రీమాత్రే నమ ఎవరైనా పలకరించినా ఏమైనా పేపర్ మీద ఏమైనా రాయాలన్నా ముందుగా నాకు అదే వస్తుంది చాలా మంచిదమ్మా ఇంకా అమ్మ ఉంది నా దగ్గర అన్న భావన అమ్మ కామెంట్స్ రూపంలో చాలా సందేహాలు అడుగుతూ ఉంటారు వాళ్ళకి వచ్చిన డైరెక్ట్గా వాళ్ళు మీతో మాట్లాడలేకపోవచ్చు సో వాళ్ళ ప్రశ్నలన్నీ నా ద్వారా మిమ్మల్ని అడగమన్నారు అవి మీ ముందు ఉంచుతున్నాను వితంతువులు ఎవరైతే ఉన్నారో వారు అమ్మవారిని అసలు పూజించుకోవచ్చా అంటే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వెంటనే బొట్టు పెట్టుకోమని ఇస్తారు కుంకుమ చీర గాజులు అంటే ఇలా వాయినంగా ఇస్తూ ఉంటారు అసలు ఆ వాయినాలు తీసుకోవచ్చా కుంకుమ బొట్టు అసలు పెట్టుకోవచ్చా వాళ్ళు వాళ్ళ అంటే ఇంకా వాళ్ళు చేయవలసినవి ఏమిటి చేయకూడనివి ఏంటి వితంతువులు అసలు ఎలా ఉండాలి ఏమైనా వాళ్ళు చేసుకోవచ్చా ఏమైనా నోములు నోచుకోవచ్చా అని ఇలా చాలా మంది అడిగారు ఈ ప్రశ్న దీనికి మీ సమాధానం ఏంటి ఏం చెప్తారు అవునమ్మా చాలా నిజంగా ఈ సొసైటీలో ఇప్పుడు చాలా మంది ఫేస్ చేస్తున్నది ఒక ప్రాబ్లం అమ్మా నాకు ఆ మాట అంటేనే చాలా బాధ అనిపిస్తుంది పూర్వ సువాసనలు అంటాం మనం వాళ్ళు కూడానమ్మా నిజంగా ఒక బాధాకరం విషయం ఏంటంటే వాళ్ళని ఒక వేరేగా చూస్తున్నారు ఈ జన్ ఈ రోజుల్లో ఈ రోజుల్లో కదా ముందు నుంచి కూడా చాలా వేరేగా ఆలోచిస్తారు వేరేగా వాళ్ళని చూస్తూ ఉంటారు చాలా తప్పు చేస్తున్నారమ్మా వాళ్ళు ఆ పూర్వ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్ని అర్హతలు ఉన్నాయమ్మా అన్ని మనం ఎలా ఉన్నామో అన్ని వాళ్ళు చేసుకోవచ్చును వాళ్ళకి ఏమిటమ్మా పాపం చూడండి ప్రతి మనిషికి ముందు వెనక ఎవరో ఒకళ్ళు వెళ్తాం కదా మనమేనా వెళ్తాము ఎవరైనా వాళ్ళు ఎవరో ఒకటి వెళ్తాము ఇది మన చేతిలో లేదు కదమ్మా అది దేవుడు మనకి ఇచ్చాడు మళ్ళీ దేవుడు తీసుకుంటున్నాడు అందు గురించి దాని యొక్క ఆదాయానికి మిగిలిన ఉన్న వాళ్ళని ఎందుకు మనం అలాగే ట్రీట్ చేస్తున్నామో చాలా తప్పు చేస్తున్నారు అనిపిస్తూ ఉంటుంది మనకి వివాహం అయిన తర్వాత అమ్మా భర్త దగ్గర నుంచి వచ్చేది మనకి మనకి వివాహ సమయంలో పెట్టేది రెండే రెండు వస్తువులు మనకి ఏమిటి ఒకటి మంగళసూత్రము రెండు మట్టలు మట్టలు ఈ రెండు భర్త మనకు పెడతారు అలా ఆ రెండు ఒకటి ఎందుకంటే అతను లేరు కాబట్టి ఆ రెండుని ఒకటి మీరు జస్ట్ ధరించకండి మిగిలిన అన్ని పెట్టుకోవచ్చు అమ్మా కుంకం పెట్టుకోవచ్చును పసుపు రాసుకు స్నానం చేయొచ్చును పసుపు కుంకుమలతో మీరు పూజ చేయొచ్చును ఓ నిజమేనమ్మ కొంతమంది అయితే పసుపు కుంకుమ కూడా అమ్మవారికి వేయరు కనీసం పూజలో కూడా కుంకుమ పూజ అవి ఏం చేయరు అంటే మాకు ఇంకా భాగ్యం లేదేమో అనే భావనలో ఉండిపోతూ ఉంటారు లేదమ్మా అన్ని చేసుకోవచ్చమ్మా పసుపు కుంకుమలకి ఈ మన దీనికి సంబంధమే లేదు అసలు కనీసం ఈ భావనతోటి నేను పసుపు కుంకుమలతోటి అమ్మవారికి పూజ చేస్తున్నాను అనే భావనతో చేస్తే వచ్చి వాళ్ళకి ఒక మనసులో ఉంటుంది వచ్చి జనమైనా మాకు ఇలా ఉండకూడదని పాపం వాళ్ళు అనుకుంటారు తప్పకుండా వాళ్ళ కోరిక తీరుతుంది చెయ్యొచ్చమ్మా ఏమీ తప్పు లేదు కానీ మన సొసైటీ ఎలా ఉందంటే వాళ్ళని నిజంగా వేరే రకంగా చూస్తారు పిలవడానికి కూడా వాళ్ళు వెదురు అంటే వాళ్ళు కన్ఫ్యూజన్ లో ఉంటారు పిలవచ్చా పిలవకూడదు పిలవరమ్మా అసలు అంటే ఏదన్నా ఇంట్లో ఏమైనా పెళ్లిళ్ళు అవి అవుతున్నా కూడా అందరూ సరదాగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు పసుపు రాసేటప్పుడు ఏదో ఒకటి వాళ్ళు మాత్రమే పక్కగా నిలబడతారు అంటే మేము శుభకార్యాలకు మేము రాకూడదేమో మేము దూరంగా ఉండాలి కదా అది చాలా బాధ అనిపిస్తుంది చాలా బాధ అనిపిస్తుంది నేను వాళ్ళందరికి ఏం చెప్తానంటే పిలిచిన వాళ్ళకి ఈ వీళ్ళు వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళకు కూడా మనందరికి ఎంత అర్హత ఉందో వాళ్ళకు కూడా అంతే అర్హత ఉంది తప్పకుండా పిలిచి వాళ్ళందరూ కూడా వాళ్ళని కూడా పిలవండి వాళ్ళని కూడా పిలిచి మనందరికి ఎంత ఆప్యాయత ఎంత ఇదిస్తున్నారో అంత వాళ్ళకు కూడా ఇవ్వండి తర్వాత ఎవరైతే వెనక ఎందుకంటే వాళ్ళు ఒక ఈ అలవాట్లో ఉండిపోయారు వేరేగా ఉండాలి అందరి మధ్యలోనే వెళ్ళకూడదు అక్కడ శుభకార్యం జరుగుతోంది మేము ఉండకూడదు అని పాపం వెనక్కి వెనక్కుంటారు అమ్మ మీరందరూ అల్లాగా అస్సలు అనుకోవద్దు మీరు కూడా అంతే అర్హత మీకుంది మీరు కూడా చక్కగా మన సమాజంలో ఒక మంచి పేరు మీరందరూ ముందుకి రండి మీరందరూ అలా వెనక్కు ఉండాలని ఎప్పుడు అనుకోకండి అందరూ సమానమే సమభావం తీసుకోవాలి తర్వాత ఇక్కడ ఇంకో విషయం అమ్మా ఈ పసు కుంకములు అనేది మనకి శుభ శుభం అంటే మంచి మంగళప్రదమైనది సో ప్రతి మనిషి కోరుకుంటాడమా శుభం కావాలని ఎవరు అశుభం కావాలని కోరుకుంటారు చెప్పండి అదే కదా మంచి జరగాలని అనుకుంటున్నారు ఎవరు అశుభం కావాలని కోరుకోరు కదా శుభం కావాలనుకున్నప్పుడు వాళ్ళకి శుభం అక్కర్లేదా చెప్పండి వాళ్ళని ఎందుకు మనం దూరం చేయాలి ఇది చేయకూడదని తో వాళ్ళు చెయ్యొచ్చును తర్వాత ఈ నేను రీసెంట్లీ ఇప్పుడు జరిగింది నేను చెప్తున్నాను నేను నిన్ననే ఫంక్షన్కి వచ్చాను ఒకటి అక్కడ ఇలాగే ఒక ఆవిడ పాపం వెనకాల వెనకాల ఉన్నారు అందరికి నా నా దగ్గరకు వచ్చి నా చేత బొట్లు పెట్టించుకుంటున్నారు ఆవిడ వెనక్కున్నారు రావట్లేదు నాకు అర్థమైపోయింది కూర్చుని ఉన్నారు రావట్లేదు నేను పిలిచాను నేను దగ్గరికి రమ్మని పిలిచాను పిలిస్తే నేను ఇలా బొట్టు పెడుతున్నాను ఆవిడకి ఇలా అంది ఆవిడ ఏం పర్వాలేదమ్మా రండి అని చెప్పి నేను నా చేత్తో నేను ఆవిడకి బొట్టు పెట్టానమ్మా నిన్న జరిగింది ఇలా పెట్టుకోవచ్చు కుంకుమ పెట్టు పెట్టచ్చమ్మా కుంకుమకి ఇది ఏం తప్పు లేదమ్మా ఇది మనం అసలు మన బొట్టు అనేది మన సంస్కారం అమ్మా సంస్కారం ఈ టిక్కులీలు ఇవన్నీ ఇప్పుడు కదమ్మా వచ్చాయి ఇది ఒరకు రోజులు ఎక్కడ ఉన్నాయి చెప్పండి కుంకుమ పెట్టుకుంట కుంకు తిలకములో ఉన్నంత అందము కానీ ఇదేంటంటే మనము బయటకు వెళ్తూ ఉంటాము ఇటు అటు అవుతుంటుంది జరుగుతూ ఉంటుంది అని చెప్పి మనం ఇలా చేసుకుంటున్నాము అందుగురించి నేను నా ఇది చెప్తున్నాను మా లలిత పరివారంలో పారాయణలు అవుతుంటాయి కదమ్మా పారాయణలు అయినప్పుడు నేను వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను వాళ్ళని ముందు కూర్చోబెడతాను తీసుకొచ్చి ముందు కూర్చోబెడతాను వాళ్ళు ఎంత ఆనంద పడిపోతారో చెప్పలేము నేను అసలు డిఫరెన్స్ చూపించే చూపించను నాకు ఎంత వాళ్ళకి మిగిలిన వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నానో వాళ్ళకి నేను వాళ్ళకి అంత రెస్పెక్ట్ ఇస్తే ఇంకా ఎక్కువ ఇస్తాను వాళ్ళకి నేను చీర జాకెట్టు పసుపు కుంకము నేను అందరికి ఇచ్చినట్టుగానే వాళ్ళకి కూడా ఇస్తాను ఏమి తేడా చెయ్యనమ్మా వాళ్ళకి ఎంత ఆనందం ఇవ్వచ్చు తీసుకోవచ్చు కాళ్ళకి పసుపు ఏమి తప్పు లేదమ్మా మీ మనసు బాగుంటే మీరు మంచిగా ఉండి మీ మనసులో మీకు ఉంటే అది కూడా చేయండి ఏమీ తప్పులేదు దేనికి వెనకాడద్దు అస్సలు మనకి అమ్మవారిలో ధూమావతి అని ఒక ఆవిడ ఉన్నారు మీరు విన్నారు కదా అమ్మవారి యొక్క దాని వెనకాల ధూమావతి అమ్మవారు అంటే ఇలాగే పూర్వపుని స్త్రీ అంటే పూర్వ సువాసిని అంటాము దాని వెనకాల స్టోరీ ఏంటంటే ఒకసారి అమ్మవారు ఆకలిగా ఉంది నాకు వెంటనే ఏదైనా తెప్పించి పెట్టండి అని శివుడిని కోరుతుంది శివుడికి ప్రతిదీ లేలమ్మా ప్రతిదీ జరగాలంటే దాని వెనకాల ఒక ఘటన జరగాలి అంటే ఒక పర్పస్ ఉంటుంది అదంతా అది కూడా మనందరం అర్థం చేసుకుని మనం కూడా పాటించేలాంటిదన్నమాట శివుడు ఆ వస్తోంది వస్తోంది వస్తోందని పాపం చెప్తుంటారు ఆ కొంచెం వెయిట్ చేయి కొంచెం వెయిట్ చేయి వస్తుందని కానీ తనకి ఆ తట్టుకోలేక ఆకలికి తట్టుకోలేక శివుణ్ణే ఆవిడ భోజనం కింద సో అప్పుడు శివుణ్ణి తింది అంటే ఏమిటి తన తన భర్తని తన తనలో తీసేసుకుంది అంటే తనలో తీసేసుకుందంటే అలాగనమాట తో అప్పుడు ఆ తర్వాత తనకు తెలుస్తుంది అనమాట ఇలాగైందని అప్పుడు శివుడు ఆశీర్వదిస్తాడు కి ఇంకా పెద్ద స్టోరీ ఇప్పుడు అంత వరకు వెళ్ళొద్దు మళ్ళీ చాలా షార్ట్ కాబట్టి అంతా చెప్పుకోద్దు అప్పుడు శివుడు ఆశీర్వదిస్తాడు ఈ రూపంలో కూడా నువ్వు భక్తుల్ని కనికరిస్తావు ఈ రూపంలో నిన్ను పూజిస్తారు పసుపు కుంకుమలతో పూజ చేస్తారు అమ్మకి పసుపు కుంకములు చేస్తారు మరి అక్కడ ఉన్నమ్మా ఇక్కడ లో తేడా ఏమి చెప్పండి నేనైతే అలా భావిస్తానమ్మా నాకు ఎవ్వరిలోనూ అలా ఆ భేదం పెట్టుకోకూడదు అందు గురించినమ్మా మనం అందరం కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి వాళ్ళకి మనము అందరికి ఎలా చేస్తున్నామో అదే తప్పకుండా అలా చేయాలి ఈవెన్ పెళ్ళిళ్ళల్లో కూడా వాళ్ళందరినీ పిలవండమ్మా మన అందరికి మనం ఎలా ఇస్తున్నామో వాళ్ళని కూడా ముందుకు తీసుకురండి వాళ్ళకు కూడా మీరు అన్ని చెయ్యండి మన మిగిలిన వాళ్ళకి చేసినట్టుగా వాళ్ళని భేదం మాత్రం చూపించద్దు అని నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను చూసిన వాళ్ళందరినీ కూడా చాలా చక్కగా చెప్పారు తెలుసుకోవాలి ఇది ప్రతి ఒక్కరు వాళ్ళ వయసుకన్నా గౌరవం ఇవ్వాలి అవును వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటుంది వాళ్ళకి పెళ్లిళ్ళు అంటే ఎన్నో చూసి ఉంటారు కాబట్టి అదొకటి ఇప్పటి వాళ్ళు ఎంగేజ్ లో ఇలా జరిగిన వాళ్ళైతే వాళ్ళకి మర్యాద ఇచ్చి అందరితో పాటు కలుపుకోవాలి వాళ్ళని కూడా వాళ్ళలో ధైర్యం కూడా తెచ్చుకోవాలి చాలా మంది ధైర్యంగా పాపం బాధలో ఒకటి బాధలో ఉంటారు అసలు వెళ్లరు ఫంక్షన్లకి దూరం ఉండిపోతారు దూరం అసలు ఇంట్లో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే అమ్మా మీరు ముందు మీలో ధైర్యం తెచ్చుకోండి మేము సమాజంలో ఒక ఒక రెస్పెక్ట్ గా ఉండాలి అని ప్రతి వాళ్ళు కోరుకుంటారు కానీ లోపల ఉంచుకోవడం కాదు దాన్ని బయటకు కూడా చూపించండి మీరు అన్ని చోట్లకి ఎక్కడెక్కడ పిలుస్తున్నారు అన్ని చోట్లకి వెళ్ళండి మిగిలిన పిలిచి వాళ్ళు కూడా అందరికి చెప్తున్నా వాళ్ళని పిలవండి అమ్మా వాళ్ళని ఆశీర్వది వాళ్ళ ఆశీర్వచనాలు ఎంత విశిష్టతో అలాంటి వాళ్ళు వచ్చి ఆశీర్వదించారంటే మనకి దేవుడు ఆశీర్వచనాలతో సమానం వాళ్ళ మంచి మనసుతో ఆశీర్వదిస్తారు బ్లెస్సింగ్స్ ఉంటాయి అలాగే ఈ వీళ్ళందరికీ ఏంటంటే ధైర్యం తెచ్చుకుని మీరు అన్ని చోట్లకి వెళ్ళండి అన్నింటికి అర్హులే నేను ఒకటే వారిలో చెప్పాలంటే ప్రతి దానికి అర్హులేనమ్మా కుంకంపు చక్కగా అమ్మవారికి మీరు పూజ చేసుకోండి మీరు బొట్టు పెట్టుకోండి అని చెప్తాను మీరు దేనికి వెనకాల ఆడకండి నేకైతే అలా ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళందరికీ మరీ మరీ చెప్తున్నాను వాళ్ళని మాత్రం అలాగ వేరేగా చూడద్దు వారిని మన ఫ్యామిలీలో ఒక మన మెంబర్ గానే చూడండి అందరితో పాటుగానే మంచి రెస్పెక్ట్ ఇవ్వండి ఇంకా వాళ్ళని ఇంకా ధైర్యం చెప్పి ఇంకా ముందుకు తీసుకురండి వాళ్ళకి ఇలా చేస్తే మన సమాజం బాగుపడుతుందమ్మా చాలా చక్కగా కూడా ఇలాంటి వాళ్ళు ఇలా ఇలా చేసుకుంటుంటే వాళ్ళలో ఆనందం మనం ఇచ్చామనుకోండి ఎంత ఆనందం వాళ్ళ ఆనందం కాదు మన అనుమానం ఆనందం నిజం అదైతే చాలా చక్కగా చెప్పారమ్మా ధన్యవాదాలు